నమస్తే అండి. ఇప్పుడు మనం మైలవరం నియోజకవర్గంలో ఉన్నాం. Vasantha Krishnaprasad గారి ఇంటి దగ్గర ఉన్నాం. వైసీపీకి మైలవరంలో ఎలాంటి విజయావకాశాలు ఉన్నాయో తెలుసుకుందాం మనం. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఈ మైలవరం నియోజకవర్గంలో వైసీపీకి విజయావకాశాలు ఎలా ఉండబోతున్నాయి మేడం?
తప్పకుండా కృష్ణప్రసాద్ గారు విజయం సాధిస్తారని నమ్మకం నాకుందండి. ఎందుకంటే గత 10 రోజుల నుంచి మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ప్రతి చోట కూడా అందరూ వాళ్ళ ద్వారా వాళ్ళ నుంచే తెలుసుకుంటున్నాము. ఒక అవకాశం ఇవ్వాలి, ఈసారి మార్పు రావాలి, మార్పు రాకపోతే ఈ ప్రగతి కానీ మన అభివృద్ధి కానీ జరిగే అవకాశం లేదు అని ప్రజలే ఆలోచిస్తున్నారు. వాళ్ళు తప్పకుండా ఈసారి అవకాశం ఇస్తారు.
అంటే మీరు గడప గడపకి తిరిగి ప్రతి గ్రామాల్లో ప్రచారం చేస్తున్నారు కదా, అసలు ఎటువంటి సమస్యలు వీళ్ళు ముందుగా ఎదుర్కొంటున్నారు? అంటే మహిళలు కానీ, లేకపోతే రైతులు కానీ, వృద్ధులు కానీ, ఈ 5 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి కంటే వీళ్ళు ఎటువంటి సమస్యలు మనం ఎదుర్కొంటున్నారంటారు మీరు?
గత 5 ఏళ్లలో అభివృద్ధి జరగలేదనే చెప్పుకోవాలండి. సంక్షేమ పథకాలు ప్రజలకి అందే అవకాశం లేదు. పార్టీ పరంగానే వాళ్ళకి సంక్షేమ పథకాలు చేరుతున్నాయి. పెన్షన్స్ అనుకోండి, పెన్షన్స్ ఇప్పుడు 75 ఏళ్ళు పైబడిన వాళ్ళకి కూడా పెన్షన్ రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. పార్టీ పరంగానే వాళ్ళు చూసి పెన్షన్స్ అందరికీ ఇస్తున్నారు. ఆ పార్టీ కాదనుకున్న వాళ్ళకి ఏ రకంగానూ ప్రభుత్వ పథకాలు అనేవి అందే అవకాశం కనిపించట్లేదు. మౌలిక సదుపాయాలు, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, నీటి సదుపాయం, లైట్లు అనేది అసలు మనం ఇప్పుడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మన పరిస్థితి, ఇక్కడ ప్రజల పరిస్థితి ఇలా ఉందా అనేది చాలా ఆశ్చర్యంగా ఉంది.
అంటే ముఖ్యంగా ఈ డ్వాక్రా మహిళలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వరం ఏదైతే ఉందంటే 4 దఫాల్లో ఎలక్షన్ డేట్కి ఎంతైతే రుణం ఉందో అంత రుణం కూడా రుణమాఫీ చేస్తాను 4 దఫాల్లో అని చెప్పడం జరిగింది కదా మేడం. అది ఎంతవరకు నెరవేరుతుందని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా నెరవేరుతుందండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ వాగ్దానం చేసినా కూడా అది తప్పకుండా నెరవేర్చగలిగింది అయితేనే ఆయన చేస్తున్నారు. అంతేగాని ఈరోజు ఓట్ల కోసం కానీ ప్రజల మెప్పు కోసం కానీ ఆయన ఏ వాగ్దానం చేయలేదు. అవకాశం ఉంది, మనం తప్పకుండా వాళ్ళకి చేయగలం అనే వాగ్దానాలే చేశారు. తప్పకుండా అవి నెరవేరుస్తారు.
అంటే ఇంటికి ఒక పెన్షనే ఇస్తామన్న చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా ఇంట్లో ఎంతమంది అయితే అర్హులైతే ఉన్నారో అర్హులందరికీ కూడా పెన్షన్ కానీ లేదా ప్రతి ఇంటికి చేరాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, దానిపై మీరు ఏమంటారు?
మేము ఇప్పుడు తిరిగేటప్పుడు చూస్తున్నాం కదండి, కొంతమంది పెద్దవాళ్ళు 70, 80 ఏళ్ళాళ్ళు వాళ్ళేమీ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు పనికెళ్ళి చేసుకునే పరిస్థితుల్లో లేరు. ఆరోగ్యపరంగా గానియండి, ఏ రకంగానైనా. వాళ్ళకి తప్పకుండా అది అవసరమని అనిపించింది నాకు గూడా.
అంటే నవరత్నాలు ఉన్నాయి కదండి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆ నవరత్నాలు ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతాయి? జనాల్లో ఆ నవరత్నాలు అనేది ఎలా వెళ్ళింది? అంటే ప్రజలందరికీ కూడా మీరు మీ నియోజకవర్గంలో అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా? నవరత్నాలు ఇలా ఉంటాయి, మీకు మీ కుటుంబానికి ఇవి వస్తాయని చెప్పి అందరికీ చెప్తున్నారా? అటు నుంచి ప్రజల ఆదరణ ఎలా ఉందంటారు?
నవరత్నాలనేయి ప్రతి కుటుంబంలో గూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఉపయోగపడేయేనండి. ఏదో ఒక వయసు వాళ్ళకి బెనిఫిట్ అయ్యేయే ఉన్నాయి నవరత్నాల్లో. అవి మనకి సాధ్యపడే రకంగా కూడా ఉన్నాయి. కాబట్టి అయి తప్పకుండా అమలు చేస్తే వాళ్ళ జీవన ప్రామాణికాలు పెరుగుతాయని, వాళ్ళు తప్పకుండా వాళ్ళు బెనిఫిట్ అవుతారని ఉంది.
అంటే గ్రామ సెక్రటేరియట్ పెట్టి గ్రామంలో ఉన్న యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి నేరుగా ప్రజలకి ప్రభుత్వం నుంచి ఏవైతే అందాలో అవన్నీ అందిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్తో చెప్పారు కదండి, అది ఎంతవరకు సాధ్యం అవుతుంది అనుకుంటున్నారు?
రాజశేఖర రెడ్డి గారి పాలనలో చూసామండి అందరం. ఆయన ఏదైతే అన్నారో అది మొదటి రోజు నుంచి గూడా అమలుపరిచి చూపిచ్చారు. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే బాటలో నడిచి తప్పకుండా గూడా అందరికీ అందుబాటులోకి తీసుకొస్తారని అనుకుంటున్నాను.
ముఖ్యంగా కృష్ణప్రసాద్ గారు ఇక్కడ విజయావకాశాలు ఎలా ఉన్నాయంటారు? అంటే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి ఉమా గారికి ఈయనకు అపోనెంట్గా వైసీపీ పార్టీ నుంచి నిలబడ్డారు కదండి, అంటే విజయావకాశాలు ఎలా ఉన్నాయి? అంటే అధికార పక్షం అంతా ఒకవైపు ఉండి కృష్ణప్రసాద్ గారిని టార్గెట్ చేయడం కానీ, లేకపోతే వైసీపీ నాయకుల మీద ఇబ్బంది చేయడం కానీ అలా ఏమన్నా ఉందా? ప్రజలందరూ కూడా అన్ని విషయాలు గ్రహిస్తున్నారంటారా?
తప్పకుండా అధికార పక్షం వాళ్ళు అధికార దుర్వినియోగం చేస్తున్నారండి. ప్రతి చోట కూడా దౌర్జన్యం జరుగుతుంది. కానీ అది ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా తీర్పు చెప్తారు.
అంటే మీరు ప్రచారంలోకి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా అంటే మీ దగ్గరికి చాలామంది మహిళలు వచ్చి మాట్లాడడం కానీ, లేకపోతే వాళ్ళ సమస్యలు కానీ చెప్పుకోవడం జరిగింది కదా. అంటే మహిళలందరూ వచ్చి చెప్పుకున్న సమస్యలు ఏమైనా ఉన్నాయండి మీ దగ్గరికి వచ్చి? అంటే మాకు ఇవి ఇవి కావాలి, ఇవి ఇవి కావాలి, ఇవి జరగలేదు, అలాంటివి ఏమైనా విషయాలు ఉన్నాయా మీతో చెప్పుకున్నవి?
ముఖ్యంగా మద్యపాన నిషేధం అండి. చాలామంది, చాలా కుటుంబాలు దానివల్ల నాశనం అవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే తప్పకుండా మద్యపాన నిషేధం చేసి వాళ్ళ జీవితాలు బాగుపడే అవకాశం ఉంటుందని అందరూ కూడా అనుకుంటున్నారు. వాళ్ళు ఆశిస్తున్నారు.
అంటే ఖచ్చితంగా ఇక్కడ కృష్ణప్రసాద్ గారు అలాగే స్టేట్లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, ఇక్కడ కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే అవుతారని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా అనుకుంటున్నానండి. ప్రజల్లో తిరుగుతున్నాం. వాళ్ళ నాడి తెలుసుకున్నాము. తప్పకుండా కృష్ణప్రసాద్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి చూస్తారనే ఆశిస్తున్నాం.
అంటే మీరు తిరిగే గ్రామాల్లో కానీ మీకు స్పందన ఎలా ఉందంటారు? అంటే చాలా ఎక్కువగా జనాలు మీ పార్టీ వైపు కానీ మీ సిద్ధాంతాల వైపు నడుస్తున్నారా, లేకపోతే నామమాత్రంగా వస్తున్నారా? అంటే మీకు వాలంటీర్గా ప్రజలు వస్తున్నారని మీరు అనుకుంటున్నారా, లేకపోతే కొన్ని పార్టీల్లాగా డబ్బులు పెట్టి జనాలు తీసుకురావడం కానీ వాళ్ళ చేత మాట్లాడించడం కానీ జరుగుతుందా?
ప్రజల్లో స్పందన చాలా బాగుందండి. బాగుండబట్టే మేము ఈ 10 రోజుల నుంచి తిరగలుగుతున్నాం. ఇంకా తిరగాలని కూడా ముందు ముందు ప్లాన్ చేస్తున్నాము. వాళ్ళు ఇచ్చిన ఉత్సాహంతోనే ఈరోజు ముందుకెళ్తున్నాం.
అలాగే ముందుగా షర్మిల గారు కూడా ఇక్కడ ప్రచారంలో కృష్ణా గుంటూరు జిల్లాలో ప్రచారం చేసి అన్న సీఎం అవడం కోసం ఆవిడ వంతు బాధ్యత కూడా ఆవిడ ఆల్రెడీ పాదయాత్రలో నిరూపించుకున్నారు. అన్న కొంత చేసిన పాదయాత్ర కూడా ఆవిడ భుజస్కంధాల మీద వేసుకుని ఆవిడ నడిపించి పార్టీని ముందుకు తీసుకెళ్లారు చాలా కాలం. అలాగే కృష్ణా గుంటూరులో కూడా ఆవిడ ప్రచారం జరుగుతుంది అంటారు కదా, అంటే ఎలా ఉండబోతుంది? అంటే షర్మిల గారు మనకి ఇక్కడికి వచ్చి వైసీపీ పార్టీకి ప్రచారం చేయబోతే ఎలా ఉంటుంది అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు అప్పటి నుంచి కూడా పాదయాత్ర ద్వారా ప్రజలకి దగ్గర అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకోవటం అనేది జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో వెళ్ళారు. షర్మిల గారు కూడా తన పాదయాత్ర ద్వారా చాలామంది పేద ప్రజలు కానివ్వండి, అందరి సమస్యలు తెలుసుకోవటం ఇదంతా కూడా అవకాశం కలిగింది. తప్పకుండా షర్మిల గారు వచ్చి తన అనుభవాల్ని కానీ ఏదన్నా సరే పంచుకొని తప్పకుండా అందరికీ దగ్గర అవుతారు.
మీరు పాదయాత్ర చేస్తున్నప్పుడు మీరు ఇంటింటికి గడప గడపకి ప్రచారం చేస్తున్నప్పుడు కొంతమంది విద్యార్థులు వచ్చి మీతో అన్నారు కదా, ఫీజు రియంబర్స్మెంట్ రాలేదండి మాకు, జగన్ వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ వస్తే మేము ఇంకా ఎక్కువ చదువులు చదువుకుని మా కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పడం జరిగింది కదా, అప్పుడు మీకు ఎలా అనిపించిందండి?
రాజశేఖర రెడ్డి గారి టైంలో ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా బెనిఫిట్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా జరిగి ఇప్పుడు ప్రజా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో కొన్ని ప్రత్యక్షంగా ఉంటాయి, కొన్ని పరోక్షంగా ఉంటాయి. ఫీజు రీయింబర్స్మెంట్ అనేది రెండు రకాలుగాను పనిచేస్తుంది. ఉద్యోగ అవకాశాలు ప్రత్యక్షంగా కల్పించేది ఒక పద్ధతి అయితే, వాళ్ళకి చదువు ద్వారా వాళ్ళకు వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశం ఇవ్వటం ఫీజు రీయింబర్స్మెంట్ చాలా ముఖ్యమైంది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అది జరగట్లేదు. స్టూడెంట్స్ చాలా నష్టపోతున్నారు.